ల్యాండ్స్కేప్ రోడ్డులో
వన్స్ అపాన్ అ టైమ్ లో వైజాగ్ బీచ్ రోడ్డులో ఏవండోయ్ మాస్టర్ అంటూ
చెవులోన చెప్పి
తప్పుకుంది కళ్ళు రెండు కప్పి
కేగా గుండె నిండా నొప్పి.
అందుకని
కానీ నా వల్ల ఇప్పుడు ప్రాణం ఆపదలో ఉంది. లేవాలి, నా వల్ల కాలేదు. శరీరంలో రెండు బుల్లెట్లు పేగుల్ని చీల్చేసే అనుకుంటాను.
అడిగిచ్చి నాకు నువ్వు ఇచ్చిన వద్దుపా. అరే నేను చెప్తే అర్థం కదా, నువ్వు అంటే పో.
ఇదంతా ఈ అవమానం అంతా నీ అవసరమా? వీళ్ళంతా చూడు ఎలా నవ్వుతున్నారు, సిగ్గు లేదా?
Jiguru మరువైపు నువ్వు వాన పడుతున్నా Jiguru కోసం ఎర్రి పప్పను అవుతున్నా.
సో ఈరోజు వీడియో వచ్చిందంటే పొద్దున్న నుంచి మార్నింగ్ నుంచి మన Kirrak Kattappa అనే రచ్చపడేలు ఏం చేస్తుందంటే ఇక్కడ చూపిస్తాను. ఇది పొజిషన్. పొద్దున్న నుంచి వీడు ఇట్లానే ఉన్నాడు. ఎందుకు ఏమైంది చెప్పు?
బాధగా ఉంది భయ్.
దగ్గర వినిపించట్లేదమ్మా.
బాధగా ఉంది.
ఏమైంది?
ఏమైందంటే ఏం చెప్పుకోవాలి చెప్పు.
మనవాడికి పొద్దున్న నుంచి చాలా బాధగా ఉందండి. కాబట్టి నేను ఏమంటున్నా అంటే మనవాడితో కొంచెం ఆట పాట చేయిస్తే కొంచెం మూడ్ చేంజ్ అవుద్ది అనుకుంటున్నా. ప్లాన్ చేసిన తర్వాత వర్కౌట్ అయిందో లేదో లాస్ట్లో చూడొచ్చు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే గో టు లొకేషన్. మనమైతే లొకేషన్కి అయితే వస్తాం. ఆ లొకేషన్లో మనవాడు కూడా తీసుకొస్తాం. నువ్వు ఆట పాట చేయాలంటే ముందు దేనికోసం నువ్వు ఫీల్ అవుతున్నావు చెప్పు?
తెలుసు కదా భయ్.
వీడు నాకు తెలిసి ప్రేమ కోసం ఫీల్ అవుతున్నాడు అనుకుంటా. ఆ ప్రేమ వేరే వాడితో కొట్టించుకుంటుంది. కాబట్టి నువ్వు ఏం చేయాలంటే ఇప్పుడు ఆమెను చూస్తే నీకే ఆట పాట అన్నీ గుర్తుకొస్తాయి. కాబట్టి నీ Love అక్కడ ఏం చేస్తుంది చూడు.
సిగ్గులేదా నీకు?
చిపోరా.
ల్యాండ్స్కేప్ రోడ్డులో
వన్స్ అపాన్ అ టైమ్ లో వైజాగ్ బీచ్ రోడ్డులో
భయ్ వర్షం ఎక్కువ అయిపోయింది భయ్, లొకేషన్ చేంజ్.
అల్లి బిల్లి నడుముని తిప్పి
I love you
చెవులోన చెప్పి
తప్పుకుంది కళ్ళు రెండు కప్పి
కేగా గుండె నిండా నొప్పి.
అయ్యో పాపం కింద పడ్డాడే.
ఏ పోతే వాడిని వాడిని.
అన్నా నేను కూడా వేస్తానన్నా.
అన్నా నీ బ్రేకప్ స్టోరీ చెప్పొచ్చు కదన్నా.
కట్టపగాడి పెళ్ళామేమో ప్యాచపు.
అరే ప్లీజ్ అన్న జీవి నాతో వచ్చే.
అన్నా నేను కూడా వచ్చేస్తానన్నా.
బైక్ వెనక తను ఎక్కుని కూర్చొని ఉంది.
అన్నా నేను కూడా వస్తానన్నా.
అన్నా నేను కూడా వస్తానా.
ఎక్కండి అన్న మీద ఎక్కుండ్రా ఎక్కు. అరే జిగురు పోయిన బాధలు నేనుంటే వీళ్ళిద్దరు ఎవర్రా నన్ను చంపుతుర్రు.
అందుకని
జల్దీ రా, బరువు ఎక్కువైపోతుంది, తట్టుకోలేకపోతున్నా.
అందుకని నేను నీతో ఉండను.
సోల్మేటే దొరికిందనుకుంటే అంతలో సోలోగా
నీ అక్క జిగురు బాధలు నేనుంటే నా పడుతుర్రు.
వదిలేసెళ్ళిపోయెను సంతలో.
నా ప్రేమని నువ్వు అర్థం చేసుకోలేవా?
నేను కూడా వస్తా అన్నా.
చూడు ఏడికి పోయినా వాళ్ళని పెట్టుకొని తిరుగు.
నేనున్నా అన్నా.
అరే నీ నా బాధ నాకుంటే నా-
బుగ్గ చుక్కని పెట్టుకు వస్తానని చుక్కలు చూపిందే.
ఏ రాయే.
మందు చుక్కే మిగిలిందే.
Breakup breakup breakup
break
లేదురా భయ్, నాకు బాత్రూమ్ Washroom
breakup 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 break. అన్న మాకు కూడా వస్తుంది, మేము కూడా వస్తున్నాం.
అరే మీరెవర్రా బాబు?
మాకు కూడా వస్తుంది కదా అన్న.
వాష్రూమ్ కూడా పోనీయరా?
Patch up patch up patch up మా ముగ్గురి love patch up.
అరే నీ అమ్మ వీళ్ళతో
అన్న, అన్న, నేను కూడా వస్తాను, ఆగన్నా, అన్న, ఆగన్నా.
ఇటువంటి అమ్మ నా బాధ నాకుంటే వీళ్ళతో ఏం లేదు, నడిపే నీకు అర్థం చేసుకున్నా లవ్వు.
అన్నా, మేము ఉన్నాం కదా అన్నా.
అరే నీ అక్క.
నీ సుఖమే కోరుకున్నాను అన్నది.
నాకు మీరిద్దరు కావాలి.
మేము ఇద్దరం ఉన్నాం, నీకు ఇద్దరు ఉన్నారు. అయిపోయా.
Jiguru నా లవరప్ప.
తను లేక మనసుకి సుఖమెట్ట ఉంటది నా బాధ పిల్లకి
ప్రేమను అర్థం చేసుకోయే.
వీటితో ఎప్పుడు ఈ లొల్లి ఉండేది నాడు మనం వెళ్ళిపోదాం.
అరే ఇటు
ఎప్పుడర్థం అవుతది ఈ లెటిసు ఇంతే తమ్మి వాళ్ళు చెప్పినవన్నీ నమ్మి
అర్థం చేసుకోయే నన్ను.
మళ్ళీ వచ్చి ఇళ్ళకి.
మనం వెళ్ళిపోదాం.
అరే నన్ను వదిలేసి వెళ్ళిపోకే ప్లీజ్, నన్ను అర్థం
మనసిచ్చామంటే తిరిగి ఇవ్వరు పట్టుకుపోతారే, వేరే వాణ్ణి కట్టుకుపోతారే.
అరే అర్థం చేసుకో. అరే జిగురు నీ పంచాయతీ అరే నన్ను వదిలేయరా భయ్, నీకు అర్థం చేసుకో.
అన్న నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను.
రెండు నిమిషాలు ఆగు.
గుండుగాడు మన వెనకనే తిరుగుతాడు ఎప్పుడు చూసినా. పని ఎంత వదిలించుకుందామన్నా వదులుతలేడు అస్సలు.
ఆగే Jiguru ఆగే, నీ అక్క నీ గురించి నేను వస్తుంటే నువ్వేం పరిగెడతావేంటే నీ అక్క.
వీడు ముసలోడైనా బాగానే ఉరుకుతున్నాడు. గుండుగాడు వస్తుండు, పద పద పద.
నీ అక్క నేను వస్తున్నాను వెళ్ళిపోతావా? నీ అక్క నేను వదిలేలే ఈరోజు, నేను చంపేస్తాను, నేను వదిలిపెట్టా.
చచ్చిపోతుంది నీకోసం ఆయన చచ్చిపోయేటట్టున్నాడు నువ్వు కావాలని.
ఎంత వద్దంటే అంత వస్తున్నాడు వాడు.
ఏడొద్దంట.
వాడు ఎంతో కుక్కలంటే పడుతున్నాయి.
ఇడురా, నాకు పోతుంది ఇడు.
పద పద వస్తుంది, బండి కాపుతున్నావు వచ్చి.
అరే ఏందన్నా ఈ వర్షానికి నాకు అర్థం కాదు ఈమె. అరే నువ్వు నువ్వు దిగిపో, నువ్వు వెళ్ళిపో.
నేను వెళ్ళిపో.
మరిగా ఏంది నాకు అర్థమైతలే టార్చర్.
మీరు ఎక్కండి, నేను చూసుకుంటా, మీరు ఎక్కండి.
అరే
వస్తున్నా గుండెగాడు.
చూసుకో మీ జీవితం వెనకెళ్ళి.
ఆగే.
ఏ రాజా దా లక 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 దా రాజా దా దా దా.
ఇచ్చేస్తావా?
నీకోసం నేను ఎప్పుడు ఆగిపోను, వస్తూనే ఉంటా.
నన్ను ఎక్కించుకుంటారా? నన్ను ఎక్కించుకుంటారా?
ఆపే.
ఎక్కించుకుంటారా?
నీ అమ్మ.
అరే వాడు వస్తున్నాడు, నన్ను ఎక్కించుకుంటారా?
తడిసిపోతున్నా తడిసి
నీకోసం నేను నిన్ను ఎప్పుడు వదిలిపెట్టాను.
పద పద.
నీకోసం నేను ఎంత దూరమైన పరిగెత్తా, నిన్ను వదిలేదేలే. నీ అక్క ఆగే.
పోరా చచ్చిపో.
అరే ఇది ఏంద్రా నాని, నాకు అర్థమైతలేదు.
ఇప్పుడు ఏం చేద్దాం?
బండి అయిపోయింది.
మీరు లేక వాళ్ళు లేక నేను ఏం
నువ్వు అటనన్ను ఇటనన్ను.
నీ వల్ల మాకు లొల్లి అర్థమైతలేవు.
నన్ను అర్థం చేసుకో Jiguru, నీకోసం ఎంత దూరమైన వస్తా.
నేను అర్థం చేసుకోను.
అరే నీకోసం ఎంత దూరం అయినా వస్తాను. Jiguru అర్థం చేసుకో ఇక్కడ. నేను చెప్పింది నీ అక్క.
నాకు నువ్వు వద్దన్నా.
అరే Jiguru అంటే నాకు ప్రాణం.
అది పాము రానంటుంది కదా.
రానన్నా వచ్చిన నేనైతే. అరే ప్లీజ్,
నేను రాను రాను రాను.
నా ప్రేమ నీకు అర్థమవుతుంది.
హే పో.
అరే
ఇద్దరే సరిపోయింది, ఇంకా నీకు మూడోళ్ళు ఎందుకు?
వాళ్ళిద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరిని
నువ్వు వాళ్ళిద్దరిని చూసుకో, మా ఇద్దరిని మేము చూసుకుంటాం.
వీడిని వదిలించుకోవాలంటే ఇదంతా కాదు, వీడిని వదిలించుకోవాలంటే వీడిని ఇక్కడ కొట్టి పడేద్దాం.
కొట్టేద్దాం, కొట్టి వాడేద్దాం.
కొడదాం పద. వీడిని కొట్టి చంపుదాం.
ఎందుకమ్మా నీకీ మౌనం తెలిసి కూడా.
ఈ పోలీస్ ఉద్యోగం నాకు నచ్చేది, కానీ నా వల్ల ఇప్పుడు ప్రాణం ఆపదలో ఉంది. లేవాలి, నా వల్ల కాలేదు. శరీరంలో రెండు బుల్లెట్లు పేగుల్ని చీల్చేసే అనుకుంటాను. మోకాళ్ళు దెబ్బతిన్నాయి. యాతన, నరక యాతన. నేను చచ్చిపోకూడదు. నా మాయను తీసుకెళ్ళిపోయి ఉంటారు. తనని కాపాడాలి, కనిపెట్టాలి. She needs me. లే, లేవాలి, లే.
Jiguru Jiguru Jiguru. అదే నీకు అర్థం కాదా?
ఏ నాకు నీలాంటి వాళ్ళు అంటే నచ్చరు.
ఇంకెవరు నచ్చుతారే నీ అమ్మ?
I love bad boy. లాంటి సౌమ్యుడు,
గుణవంతుడు, సౌమ్యుడు,
నీలాంటోడు మాకు అక్కర్లేదు.
నీకు ఇంకెవడు కావాలి?
కసుక్కున బుగ్గ గిల్లేసి చీర కొంగు లాగేసి
ఇంకేం కావాలి?
నడుం మీద పంటిగాటు పెట్టి
చిలిపి కృష్ణుడే
కావాలి.
వామ్మో.
అడగిచి
గిచ్చుడైతే నేను కూడా గిచ్చేదాన్ని.
నాకు నువ్వు గిచ్చుడు వద్దుపా.
ఏం చూస్తున్నావు దాన్ని?
We love bad. చెప్పేసి మడిగట్టు కట్టేసి
పూజ గదిలో కూర్చోబెట్టేవాడు మాకొద్దు.
మరి ఇంకెవరు కావాలి నీకు? రమేష్
బికినీ వేసి బీచ్ లో
వదిలేసేవాడు కావాలి.
కావాలి.
అరే పోరా అబ్బాయి, నీ అమ్మ నాకే దొరుకుతలేదు అంటే.
పంటలు.
ఏం చేయాలి? అరే నేను చెప్తే అర్థం కదా, నువ్వు అంటే పో.
ఒక ఫ్రెండ్ బాధలో ఉన్నప్పుడు సతాయించడం కరెక్ట్ కాదురా. మీకు కూడా ఒక టైం అనేది వచ్చింది.
నీ వల్లేరా ఇదంతా? ఈ అవమానం మొత్తం నీ అవసరమా? వీళ్ళంతా చూడు ఎలా నవ్వుతున్నారు, సిగ్గు లేదా?
కన్నెల మనసులు ఎరుగములే, ఒకవైపు
Jiguru గురించి నాకు తెలుసునులే,
చూపి మరువైపు దాచగ అద్దాల మనసు కాదులే.
వైపు Jiguru మరువైపు నువ్వు,
తులు సంద్రాన్ని మూయలేవులే, ఇది అద్దాల మనసు కాదులే. చేతులు సంద్రాన్ని మూయలేవులే. గాలి వీచి ఆకురాలిన కొమ్మ గురుతులు
వాన పడుతున్నా Jiguru కోసం ఎర్రి పప్పను అవుతున్నా.
ఒక పరి మగువా చూడగనే కలిగే వ్యధతను ఎరుగదులే. కన్నెల మనసులు ఎరుగములే, ఒకవైపు చూపి మరువైపు
రోజు నేను ఎర్రి పప్పను అవుతున్నా.
అద్దాల మనసు కాదులే, చేతులు సంద్రాన్ని మూయలేవులే.